సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ సార్వభౌమత్వం మరియు ఏకత్వం కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దీని కింద రూపొంది రూపొందించిన నియమాల నియం నియమావళి ప్రకారం నిధులు మరియు బాధ్యతలు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠ మరియు నిజాయితీతో నిర్వతి నిర్వ నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మదాయ బ్రాహ్మణో వై సర్వా దేవతా విరుద్ధయతే ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాయానంతరాయాయ సర్వస్తోమోతిరాప్తముత్తమ మహర్భవతి సతేన ఆప్నోతి సర్వం జయతే. అగ్నిర్వసజద్భవాదిత్యాయ తేజో భవ విష్ణురాజర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే శ్రీవర్ధతాం దీర్ఘమాయుష్యభం ధనమగ్రర్ధనం వాయవర్ణం ధనమశ్నుతే వైనరేయ సోమం పిబ సోమం పిబమన్యానాం భక్తానాం శ్రీసోక్తం జపేత్ సదా వర్షంతు దేవి భావరి దివసోదయే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మ శ్రీమాన్ భవ. రెండు రెండు లోపల రండి.
తాత ఒక్క నిమిషం. ఫోటో తీసిన.
ఓం ధ్రువం దేవా బృహస్పతి ధ్రువంత
అయిపోయి. నువ్వు చెప్పు, నేను తీయనా?
ధ్రువం ధ్రువం ఏతస్ముహూర్తకాలే కూర్చోండి. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంతనుకూల్యతాఫలసిద్ధిరస్తు తదేవ విద్యామి
ఇక్కడ లేవా?
లక్ష్మీ పదే
తీయలేదు.
యోగిరేంద్ర కృష్ణేంద్ర
అది వేస్తే కొంచెం శాలువా, మంచి శాలువా తెచ్చినాము.
తీసుకురండి. ఇమం వస్త్రాన్ని వసావసాదేవూర్యతావలసిద్ధిరస్తు. పదవి అలంకరణ ముహూర్త సుముహూర్తస్తు. పదవి అలంకరణ ముహూర్తం.
ఒక్క ఫోటో ఆహా, మీ ఇద్దరికి బొకేస్తున్నట్టు ఒక ఫోటో అమ్మ బాబా.
ఇటు చూడండి. డన్.
Thank you మావయ్య.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మావయ్య, thank you మావయ్య.
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడు. ఓకే.
ఇంకా ఉన్నాయి కదా మావయ్య.
మీరు అదే సార్.
అక్కంపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్లో మా మిత్రులు కానీ, మా శ్రేయోభిలాషుల శ్రేయో శ్రేయోభిలాషులు కానీ, అదేవిధంగా మా దగ్గర ఉన్న కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారీ మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు మరొకసారి. ఇది మెజార్టీగా భావిస్తలేను, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. నేను ఎన్నికైన సర్పంచ్ అయిన ఎన్నికైన సందర్భంగా ఈ ఊరికి సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్ని సమస్యలు తీరుస్తానని హామీ ఇస్తున్నాను. ప్రమాణ స్వీకారానికి వచ్చిన విచ్చేసిన అందరు అతిరథ మహారథులు, అంత గ్రామ ప్రజలు, పెద్దలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే సహకారంతో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానని హామీ ఇస్తున్నాను. తాతను చిన్నానని చూస్తే ఏదో డల్లుగున్నాడు, అందుకని చిన్నాను చిన్న కొత్త గ్రామ పంచాయతీ అయిన సందర్భంగా మరొకసారి నేను అన్ని అన్ని పనులు చేస్తానని హామీ ఇస్తున్నాను.
మంచిగానే వచ్చినావు. రమణగా ఒళ్ళు తెలియదు చెప్తుంది. వచ్చేటప్పుడు మంచిగానే వచ్చిన పర్వాలేదు.
రా రా రా. అదే రైట్ రా, రైట్. అలా ఇటు చూడండి.
ఇదిగోనా.
చిన్న.